నమస్కార్ ఫ్రెండ్స్, హ్యాపీ క్రిస్మస్. మనం ఏం చేయాలంటే మనకి రెండు స్టెప్స్ చూసుకోవాలి. స్టెప్ వన్ అంటే ఏంటి? మనం చేసేటువంటి ఎన్ని రాంగ్ హ్యాబిట్స్ ఉన్నాయి డైలీ, తర్వాత దాన్ని బట్టి మన హెల్త్ స్కోర్ ఉంటుందన్నమాట. అంటే ఈనాడు మనం చేసినటువంటి గుడ్ బ్యాడ్ దాన్ని బట్టి మన ప్ర- ప్రస్తుతం హెల్త్ ఆధారపడి ఉంటుంది. ఎలాగైతే ఒక స్టూడెంటు ఇయర్ అంతా మంచిగా చదువుతాడో వాడు మంచిగా ఎగ్జామ్ రాయగలడు. వాడు సరిగ్గా చదవలేదు అనుకోండి, వాడు ఎగ్జామ్ రిజల్ట్స్ రావు. అలానే మన హెల్త్ కూడా డిపెండ్స్ ఆన్ మన హ్యాబిట్స్ మీద ఉంటుందన్నమాట. ఇది ఒకసారి తెలుసుకున్నాక మనం మన హెల్త్ స్కోర్ ఎంత ఉందో తెలుసుకోవాలి. దానికి ఒక పదకొండు బ్లడ్ టెస్ట్లు చేసుకుంటే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏందో చూద్దాం అవన్నీ. ఫస్ట్ మిస్టేక్, మనం చేసే మిస్టేక్ ఏంటి? స్ట్రెస్గా ఉండటం. స్ట్రెస్ ఉండటం, యాంగ్జైటీ, నెగిటివ్ ఎమోషన్స్ మీరు తెలుసుకోండి. ఇది మెజర్ చేయడం కష్టం. స్ట్రెస్ ఉంటే ఏమవుద్ది, ఎలా అన్నది మీరు ఎస్ are no, ఎంత ఉంది స్ట్రెస్, కొంచెం ఉందా, ఎక్కువ ఉందా, ఎన్ని సంవత్సరాలు ఉంది, దాన్ని బట్టి ఎస్ నో రాసుకోండి. మీరు స్ట్రెస్ ఉందా లేదా తెలుసుకోండి. తర్వాత రోజు ఎనిమిది గంటలు పడుకుంటున్నారా లేదా, రాత్రి పది గంటల నుండి ఆరు గంటలు. లేదండి మేము పన్నెండు గంటలకు పడుకున్నామంటే ఇక్కడ నో అని రాయాలి. ఎనిమిది గంటలు కంపల్సరీ పడుకుంటున్నారా లేదా, okay seven hours, okay eleven o'clock to five o'clock, I mean seven o'clock లేదా నైన్ పిఎం టు అలా సిక్స్ ఎయిట్ అవర్స్ ఇంపార్టెంట్ అనమాట. రోజు వన్ అవర్ వాక్ చేస్తున్నాం లేదా, చేస్తుంటే ఎస్ అని రాయండి, చేయకపోతే నో రాయండి. నాలుగు లీటర్ నీళ్ళు తాగుతున్నాం లేదా చూడండి. నాలుగు లీటర్ తాగలేదనుకోండి నో రాయండి. మేము మూడు తాగుతున్నాం అన్నా కూడా నో రాయండి. తాగే పద్ధతి తెలవాల. మనందరం మిస్టేక్ ఏంటి, తినేటప్పుడు తాగుతాం, తిన్నాక తాగుతాం, అలా చేయకూడదు. ఆ మిస్టేక్ ఉంటే రాసుకోండి. తర్వాత కాఫీ టీ తాగే అలవాటు ఉంది మనకి, ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉంటే ఎస్ నో రాయండి. అంటే ఒక అప్పుడప్పుడు తాగితే అంత ప్రాబ్లం లేదు. రోజు కంపల్సరీగా పొద్దున్నే కాఫీ తాగుతాం లేదా మధ్యాహ్నం సాయంత్రం పూట కాఫీ తాగాలనుకుంటే అది రెగ్యులర్ హ్యాబిట్ అనమాట. రోజు చేసేది కనుక ఆ, కాఫీ తాగే అలవాటు ఎస్ రాయండి, లేదా నో రాయండి. తర్వాత బాగా రిఫైన్డ్ ప్రోడక్ట్స్ తింటాం, sugar, refined oil, bakery, sweets, తర్వాత ప్యాకేజ్ ప్రోడక్ట్స్. ఏదైతే మనకి డబ్బాలో వస్తుందో, బార్ కోడ్తో వస్తుందో అది ప్రోడక్ట్ అనమాట, అది ఫుడ్ కాదు. మన ఇంట్లో ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ పెట్టుకుని ఉంటాం, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు, బేకరీ ఐటమ్లు పెట్టుకుని రోజు తింటాం. ఎప్పుడన్నా ఒకసారి పర్లేదు కానీ రోజు తింటుంటే అది ఎస్ నో రాయండి, మీరు తింటుందా లేదు. తర్వాత న్యూట్రిషియస్ ఫుడ్డే తినకపోవటం. అందరికి అలవాటు ఏంటి, పొద్దున్న లేసాక ఇడ్లీ దోశలు తింటాం, మధ్యాహ్నం వైట్ రైస్ తింటాం, నైట్ మళ్ళీ చపాతీలో లేదా రైస్ తింటాం అనమాట. అసలు స్ప్రౌట్స్, ఫ్రూట్స్, నట్స్, తర్వాత కోకోనట్ ఇవి తింటున్నాం లేదా, రెగ్యులర్గా తినాలా. తింటలేదు అనుకుంటే రాయండి నో. తింటుంటే తింటుంటే ఎస్ రాయండి. తినలే లాక్ ఆఫ్ తినకపోతే తినకపోతే ఎస్ రాయండి, తింటే నో రాయండి. అందరూ మూడు సార్లు అలవాటు అందరికి, బ్రేక్ఫాస్ట్, లంచ్ ముప్పొద్దులు తింటానే ఉంటాం, అందరికి తెలుసు కదా. ఒకసారి తినేవాడిని యోగి అంటారు, రెండు సార్లు తినేవాడిని భోగి అంటారు, మూడు సార్లు తినేవాడిని రోగి అంటారు అనమాట. మూడు సార్లు తింటే రోగానికి కారణం. అది ఎప్పుడో మన ఋషులు ఎన్నో వేల సంవత్సరాల క్రితం చెప్పారు. మనం పెరిగేటప్పుడు చిన్నప్పటి నుండి ఒక ఇరవై ఏళ్ళ వరకు పెరుగుతాం, అప్పుడు మూడు సార్లు తినొచ్చు. ఒకసారి పెరుగుదలంతా అయిపోయాక మూడు సార్లు తినకూడదు.
ఇప్పుడు మనకి మన ఎవాల్యుయేషన్ ఎలా జరిగింది? అడవుల్లో ఉండేవాడు దొరికినప్పుడు తినేవాడు, దొరకనప్పుడు తినకపోవడం. ఇప్పుడు మనకి రో కంప్లీట్గా దొరుకుతా ఉంటుంది, ఫ్రిడ్జ్లో ఉంటుంది, జొమాటో దొరుకుతుంది. కంపల్సరీ మూడు సార్లు అందరూ తింటున్నాం. అందుకని మనం అందరం అన్హెల్తీగా ఉన్నాం. మూడు సార్లు తింటమే అన్హెల్త్. దానికి తోడు మధ్యలో స్నాక్స్, కాఫీ, టీలు తాగటం. గుర్తుపెట్టుకుని చాలామంది ఏమనుకుంటారంటే "ఆ, మేము కాఫీ కదా తాగుతుంది అనుకుంటారు. నీళ్లు తప్పించి ఏది నోట్లో వేసుకున్నా ఫుడ్డే. కనుక మనం కాఫీ టీ తాగినా కూడా అది దానివల్ల మన బాడీలో షుగరు అబ్జార్బ్ అయ్యి దాని ఇన్సులిన్ అబ్జార్బ్ ఇన్సులిన్ బై వస్తుంది అనమాట. దానివల్ల మూడు సార్లు తింటున్నాం, దానికి తోడు మధ్య మధ్యలో తింటున్నాం, దానివల్ల ఐదారు సార్లు అవుతుంది అనమాట. మూడు సార్లు తినేవాడినే రోగి అంటే నాలుగైదు సార్లు తినేవాడిని ఏమనాలి? మహారోగి. అందుకనే ఐసీఎంఆర్ ఏం చెప్తున్నారు తెలుసా? Indian Council of Medical Research వాళ్ళు సర్వే చేస్తే సిక్స్టీ పర్సెంట్కి ఓవర్ వెయిట్, అంటే పది పది మందిలో ఐదు ఆరుగురికి ఓవర్ వెయిట్, బెల్లీ ఫ్యాట్ అట. పది పది మందిలో ఎనిమిది మంది కొలెస్ట్రాల్, పది పది మందిలో ఆరుగురికి ఫ్యాటీ లివర్ ఉందట. ప్రతి పది మందిలో ఎనిమిది మందికి డి విటమిన్ తక్కువ ఉందట. అలా కనుక ఇవన్నీ చూడాలి. ఇప్పుడు చూసారా, ఇందులో ఫుడ్ ఫుడ్ గురించి మనం ఐదు మిస్టేకులు చేస్తున్నాం. ఏ మిస్టేక్ చేస్తాం? మూడు సార్లు తింటున్నాం, మధ్య మధ్యలో తింటున్నాం, కాఫీ టీలు తాగేస్తున్నాం, ఆ, తర్వాత ప్రాసెస్ ఫుడ్ తింటున్నాం, న్యూట్రిషియస్ ఫుడ్ తింటలేదు. దానికి తోడు స్ట్రెస్గా ఉంటున్నాం, నిద్రపడతలేదు, ఎక్సర్సైజ్ చేయలేదు, వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయలేదు, నీళ్ళు సరిగ్గా తాగట్లేదు. ఈ తొమ్మిది మిస్టేక్లో ఏది చేసినా కూడా ఏమవుతుంది మనకి? కాన్స్టిపేషన్ వస్తుంది అనమాట. కాన్స్టిపేషన్ అంటే ఏంటి? రోజు రెండు సార్లు మల విసర్జనకి వెళ్తున్నాం లేదా? పొద్దున ఒకసారి వెళ్ళినా సరిపోదు. చాలామంది మధ్యాహ్నం, సాయంత్రం రెండు రోజులకి వెళ్ళే బ్యాచ్ ఉంటుంది. కనుక ఈ మిస్టేక్లు చేయడం వల్ల ఈ పది రాంగ్ హ్యాబిట్స్ ఎన్ని ఉన్నాయి చూద్దాం. ఒక అతనికి ఏమని, తనకి స్ట్రెస్ లేదట, నిద్ర చక్కగా ఎనిమిది గంటలు పడుకునేవాడు, ఎక్సర్సైజ్ చేసేవాడు. కానీ నీళ్లు నాలుగు లీటర్లు తాగేవాడు కాదు, రెండో మూడు తాగేవాడు. కాఫీ టీ తాగే అలవాటు ఉంది, ఈ process foods, sweets, bakery items తినే అలవాటు ఉంది. అంత రెగ్యులర్గా అలవాటు లేదు, ఎప్పుడో ఫ్రూట్ తినేవాడు, ఎప్పుడు తినేవాడు అనమాట. మూడు సార్లు కంపల్సరీ తినేవాడు. మధ్య మధ్యలో ఆఫీసులో పని చేస్తాడు, ఆఫీసులో కాఫీ టీలు ఇస్తారు, ఎవరైనా గెస్ట్ దగ్గరికి వెళ్ళి ఏదైనా పనిలో ఉన్నప్పుడు ఎవరిని పెడితే అవి తినేసేవాడు అనమాట. రోజులో ఎప్పుడో ఒకసారి టాయిలెట్ వెళ్ళేవాడట. అంటే పదిట్లో ఏడు ప్రాబ్లంలు ఉన్నాయి. మన ప్రాబ్లం ఏంటంటే ఈ ప్రాబ్లం ఎన్ని సంవత్సరాలు ఉంటున్నాయి, ఎంత సివియర్గా ఉన్నాయి. కొంతమందికి ప్రాబ్లము ముప్పై ఏళ్ళు ఉండి ఉండొచ్చు, పదేళ్ళు ఉండొచ్చు, ఐదేళ్ళు ఉండొచ్చు. సివియారిటీ అంటే ఏంటి? రోజుకి ఒకసారి కాఫీ తాగే బ్యాచ్ వేరు, రోజుకి మూడు సార్లు కాఫీ తాగే బ్యాచ్ వేరు, అట్లా అనమాట. సివియారిటీ, డ్యూరేషన్, ఎన్ని సంవత్సరాలు నీ మిస్టేక్ చేస్తున్నాం. ఒక కేస్ స్టడీ చూద్దాం. ముప్పై నాలుగేళ్ళు ఈయనకి, ఐదు అడుగులు రెండు అడుగులు రెండు ఇంచులు, మూడు టెన్ ట్వంటీ త్రీ టెస్ట్ చేసుకున్నాం. ఈయనకి ఏడు రాంగ్ హ్యాబిట్స్ ఉన్నాయి. దీనివల్ల ఆయన హెల్త్ ఏం పాడైందో చూద్దాం. హెల్త్ చెక్ చేసుకోవాలంటే మనం పది హెల్త్ ఇష్యూస్ చూసుకోవాలి. ఇప్పుడు అది హెల్త్ ప్రాబ్లంలు. ఇది ఎట్లా అంటే మనకి టెన్త్ క్లాస్లో ఆరు సబ్జెక్టులు ఉన్నట్లు ఆరు సబ్జెక్టులు ఐదు పాస్ అయ్యారు. ఆరో సబ్జెక్ట్ ఐదు ఐదుట్లో వందకు వంద, ఆరో సబ్జెక్ట్ ఇరవై ఫెయిలే కదా. అలానే మన పది హెల్త్ ఇష్యూస్ బ్రాడ్గా చాలా ఉన్నాయి, ఆ లెక్కలు చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ పది ఏంటో చూద్దాం. ఈ పది చేయాలంటే, ఈ పది తెలుసుకోవాలంటే పదకొండు బ్లడ్ టెస్టులు కావాలి.
మనం ఒకసారి ఐదు వేలు పదివేలు కట్టినా కూడా ఆ టెస్ట్లో రెండు మూడు టెస్టులు ఉండవు. దానివల్ల మనకు తెలియదు అనమాట. చాలామంది అంటారు, "ఆ, మనిషి ఆల్రెడీ ఓవర్ వెయిట్ ఉన్నాడు, పదిహేను ఇరవై కిలోలు ఓవర్ వెయిట్ ఉన్నాడు, కానీ బ్లడ్ టెస్ట్ అనేది నార్మల్." ఎలా సాధ్యం అంటే చెప్పండి? నిప్పు లేకుండా పొగ వస్తుందా? రాదు. అలానే ఓవర్ వెయిట్ ఉన్నారంటే కన్ఫర్మ్గా ఏదో ప్రాబ్లం ఉన్నట్లే. కాకపోతే టెస్ట్ సరైన టెస్టులు చేసుకొని సరైన అనలైజ్ చేసుకుని తెలియదు అనమాట ప్రాబ్లం. సో ఏమేమి చూడాలి మనం? High weight weight waist size ఎంత ఉండాలి? యాజ్ పర్ హైట్ ఉండాలి. Blood pressure ninety by sixty to one twenty by eighty ఉండాలి. డయాబెటీస్ ఉందో లేదో తెలుసుకోవాలంటే హెచ్బిఏవన్సీ చూసుకోండి. ఇది below five point six percent ఉండాలన్నమాట. థైరాయిడ్ అందరికీ తెలుసు, వన్ టీఎస్హెచ్ చూసుకుంటాం. తర్వాత క్రియాటిన్, మన కిడ్నీ ఎలా పనిచేస్తుంది చూడాలంటే ఈ క్రియాటిన్ చూస్తాం, ఈజీఎఫ్ఆర్ చూసుకుంటాం. కొలెస్ట్రాల్ చూసుకోవాలంటే ట్రైగ్లిజరైడ్స్, హెచ్డిఎల్ చూసుకోవాలి. ఈ రేంజ్ చూడండి, ఎల్లో రాశాను, మీరే మీరే రాసుకోవచ్చు. ల్యాబ్లో కొంచెం లార్జ్ రేంజ్ ఉంటుంది. చెప్పాను కదా, టెన్త్ క్లాస్ పాస్ మార్క్ నేను ముప్పై ఐదు, ముప్పై ఐదు వచ్చినట్టు పాసే, నైంటీ నైన్ హండ్రెడ్ వచ్చినట్టు పాసే. కానీ ఆప్టిమల్ రావాలన్నమాట. ఇదే ఆప్టిమల్ రేంజ్. ఓకే, తర్వాత నెక్స్ట్ ఏం చూడాలి? Liver function. ఇందులో ఏఎల్టీ ఏఎస్టీ అనేది చూడాలి. అది బిలో ట్వంటీ సిక్స్ ఉండాలి. ల్యాబ్ వాడు ఫార్టీ అంటాడు, అంటే బెస్ట్ అంటే మినిమం ఉండాలన్నమాట ఇది. తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ అది ఒక క్యాలిక్యులేషన్ అనమాట. Fasting glucose seventy five to ninety nine me best ఏంటంటే మినిమం ఉండాలి. Seventy five eighty below ninety ఉంటే బెస్ట్ అనమాట. నైంటీ నైన్ వచ్చిందంటేనే కొంప మునుగుతున్నట్లు అనమాట. ఇన్సులిన్ ఇన్సులిన్ ఎంత ఉండాలి? Fasting insulin three to six ఉండాలి. కానీ ల్యాబ్ వాడు ఏం చెప్తాడు? త్రీ టు ట్వంటీ ఫైవ్ అంటాడు. దానితో ఈ టెస్టే ఉండదు, టెస్ట్ ఉండదు. ఉన్న రేంజ్ ఎక్కువ చెప్పడం వలన చూస్తారు ఇక్కడ ల్యాబ్లో అన్నీ ఓకే, ల్యాబ్ అన్ని రే- అన్ని మార్కర్స్ ఓకే అయినప్పుడు మనం not okay ఎలా అండి? ఇరవై కిలోలు ఓవర్ వెయిట్ అంటేనే not okay. So ఇది ఇన్సులిన్ అనమాట. ఈ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి? ఫాస్టింగ్ ఇన్సులిన్ I ఆరు into ninety nine divide by four naught five, the value should be below one point five. Above one point five అంటే insulin resistance. Let me tell you friends, మన అందరం కూడా యావరేజ్గా అందరూ చేసే మిస్టేక్ మూడు సార్లు అందరం తింటున్నాం, మధ్య మధ్యలో తింటున్నాం. దానితో నీళ్ళు సరిగ్గా తాగం, నిద్రపోం, ఎక్సర్సైజ్ చేయం, తర్వాత బా బాత్రూమ్కి వెళ్ళడం. ఇంట్లో ఇంట్లో పది ప్రాబ్లంలో పది రాంగ్ హ్యాబిట్స్లో నైంటీ పర్సెంట్ పీపుల్కి అట్లీస్ట్ మూడు నాలుగు ప్రాబ్లం కన్ఫామ్ ఉంటుంది. అందుకనే మనందరి హెల్త్ అధ్వానంగా ఉండడానికి కారణం అదే. తర్వాత డి విటమిన్, అది సిక్స్టీ టు హండ్రెడ్ ఉండాలి. ల్యాబ్ అని చెప్తాడు థర్టీ టు హండ్రెడ్ అంటాడు. థర్టీ థర్టీ వన్ వచ్చిందనుకో మనం పాస్ అయ్యామని కూర్చుంటాం, పప్పు పాస్ అవ్వయా, కానీ it's not healthy. So the best ఏంటంటే సిక్స్టీ టు హండ్రెడ్ ఉండాలన్నమాట. B twelve six hundred to nine hundred, lab two ninety అని చెప్తాడు, two ninety to nine hundred. Three hundred అనుకోండి, ఆ, మేము నార్మల్ అండి, మా B B twelve doctor normal అని చెప్పాడు, అంతా ఓకే అన్నారు. ఎన్ని ఓకేలు నార్మల్ వాడు చెప్పడం వీడు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి.
ఇప్పుడు మీరు చెప్తారు, మీ అబ్బాయి మా మా అబ్బాయి పాస్ అయ్యాడండి, నా మా అబ్బాయి పాస్ అయ్యాడండి, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ లెవెల్లో పాస్ అయ్యాడు? ఇప్పుడు పాస్ అయిన ప్రతివాడికి ఇంజనీరింగ్ మెడికల్ సీట్ రావు. ఎవరైతే అద్భుతంగా ర్యాంక్ తెచ్చుకుంటారో వాళ్ళే వాళ్ళకి. అలానే ఈ మార్కర్స్లో ఎవరెవరికైతే ఈ ఈ ఎల్లోలో ఉంటుందో వాళ్ళందరికీ అద్భుతమైన హెల్త్ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూద్దాం. ఈ తర్వాత కంప్లీట్ బ్లడ్ కౌంట్ చెక్ చేసుకుందాం. దానిలో హిమోగ్లోబిన్ ఎలా ఉంది, ఇంకేమైనా ఇన్ఫెక్షన్ ఉన్నాయా, వైట్ సెల్స్, బ్లడ్ సెల్స్, ఇలా అవన్నీ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్, దానివల్ల ఏమవుతుందంటే మన యూరిన్లో నుండి ఏమన్నా ఫోమ్ వస్తుందా, యూరిన్లో ఏమైనా షుగర్ వెళ్తుందా, ప్రోటీన్ వెళ్తుందా, ఇంకేమైనా ఇన్ఫెక్షన్ ఉందా తెలుస్తుంది అనమాట. ఈ పదకొండు బ్లడ్ టెస్టులు చేసుకుంటే మన బండారం బయటపడుతుంది అనమాట. చూద్దాం. ఈయన ఈయన ఎంతున్నాడు? ముప్పై నాలుగేళ్ళు, five five feet two inches, నూట పదిహేడు కిలోలు వెయిట్ ఉన్నాడు. ఫైవ్ ఫీట్ టూ ఇంచెస్ అంటే ఎంత ఉండాలి? మ్యాక్సిమం ఈవెన్ ఫిఫ్టీ ఫైవ్, అరవై వేసుకున్నా ఒక యాభై ఏడు కిలోలు ఓవర్ వెయిట్ ఉన్నాడు ఈయన. వేస్ట్ సైజ్ చూడండి, వేస్ట్ సైజ్ ఎంత ఉండాలి? హాఫ్ ఆఫ్ ఫైవ్ ఇంచెస్, అవి ఫైవ్ ఫీట్ టూ ఇంచెస్ అంటే అరవై రెండు, ముప్పై ఒకటి ముప్పై రెండు ఇంచులు ఉండాలి. అలాంటిది నలభై నాలుగు ఉన్నాడు, అంటే ట్వెల్వ్ ఇంచెస్ ఓవర్ సైజ్ ఉందన్నమాట. ఆల్రెడీ బీపీ ఉంది వన్ థర్టీ బై నైంటీ. తర్వాత హెచ్బిఏ సిక్స్ పాయింట్ సిక్స్ అంటే డయాబెటిక్ ఆల్రెడీ. థైరాయిడ్ మంచిగానే ఉంది. చూడండి, కిడ్నీ ఆల్రెడీ బ్యాండ్ పడిపోయింది దీనికి. క్రియాటిన్ ఎంత ఉండాలి? బిలో వన్ పాయింట్ వన్ ఉండాలి, ఆయనకు ఫైవ్ పాయింట్ వన్ అంటే ఆల్రెడీ కిడ్నీ థర్డ్ స్టేజ్లో డ్యామేజ్లో ఉన్నాడు ఆయన. ఆ తర్వాత ఏంది, కొలెస్ట్రాల్ ఎంత ఉంది చూడండి, ట్రైగ్లిజరైడ్స్ నూట పదమూడు, హెచ్డిఎల్ తక్కువ ఉంది. లివర్ ఫంక్షన్ మంచిగా ఉంది చూసారా, ఎయిట్ టెన్, అద్భుతంగా ఉంది ఈయనకి. లివర్ ఫంక్షన్ బాగుంది, థైరాయిడ్ ఫంక్షన్ బాగుంది. కానీ ఇన్సులిన్ చూసారా ఎంత ఉంది? Insulin twelve point nine two ఉంది, అది ఎంత ఉండాలి? త్రీ టు సిక్స్ ఉండాలి. షుగర్ చూడండి మరి అద్భుతం, నైంటీ ఉంది చూసారా. అందరూ ఏం చేసే మిస్టేక్ అంటే ఫాస్టింగ్ షుగర్ చేసుకొని మాకేమి ప్రాబ్లం లేదు సంకలు కొట్టుకుంటాం. కానీ ప్రాబ్లం ఇంకా ఆల్రెడీ చూసారా, ఫాస్టింగ్ షుగర్ నైంటీ ఉన్నా కూడా హెచ్బిఏవన్సీ సిక్స్ పాయింట్ సిక్స్ ఉంది. ఫాస్టింగ్ షుగర్ ఏంటంటే అంతకుముందు నైట్ మనం సరిగ్గా తినలేదనుకోండి, తక్కువ తిన్నాం అనుకోండి, మనకు షుగర్ తక్కువ చూపిస్తుంది. దాన్ని పట్టుకొని మనకు డయాబెటిక్ లేదనుకోవడం తప్పు. యాక్చువల్గా ఒక టెన్ ప పది మందికి ప్రీ డయాబెటిక్ ఉంటే తొమ్మిది మందికి తెలియదు, ఎందుకంటే దీనికి సిమ్టమ్స్ ఏమి ఉండవు. తర్వాత డి విటమిన్ చూడండి, అంత సిక్స్టీన్ పాయింట్ వన్ త్రీ, చాలా తక్కువ ఉంది. ఎంత చెప్పాను? సిక్స్టీ టు హండ్రెడ్ ఉండాలి. ల్యాబ్ ప్రకారం థర్టీ, థర్టీ కన్నా ఘోరంగా ఉంది. డి విటమిన్ బి ట్వెల్వ్ చూడండి హండ్రెడ్ ఫార్టీ సెవెన్. ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయి? టెస్టులు చేసుకుంటే తెలుస్తాయి. చాలామంది అంటారు మాకు మాకు నీరసంగా ఉందండి, ఇప్పుడు జుట్టు రాలిపోతుంది, వీక్గా ఉన్నాం అనుకుంటాం. మనం మూడు సార్లు తింటానే ఉంటాం. మనిషి చూస్తానికి వెయిట్ ఆల్రెడీ ఓవర్ వెయిట్, ఇంత వెయిట్ పెట్టుకొని అంటే ఇట్లా ఓవర్ వెయిట్ అంటే ఏంటో తెలుసా? మనకి ఫిక్స్డ్ డిపాజిట్లో అమౌంట్ ఉన్నట్టు అనమాట. అలా ఎప్పుడైతే మన జేబులో డబ్బు లేదు మీరేం కొనుక్కోలేరు. అలానే మన ఈ మార్కర్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇంకేమేమి హెల్త్ ఇష్యూస్ చూద్దాం. చూసారా, ముప్పై నాలుగేళ్ళు ఆయనకి యాభై ఐదు కిలోలు ఓవర్ వెయిట్ ఉన్నాడు, పన్నెండు ఇంచులు ఓవర్ సైజ్ ఉన్నాడు, బీపీ ఉంది, డయాబెటిక్ ఉంది, కిడ్నీ ఆల్రెడీ మూడో స్టేజ్లో ఫెయిల్ ఉన్నాడు. నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆ కిడ్నీ మార్చాలని చెప్పాడు అనమాట. I mean dialysis చేయాలని చెప్పాడు అనమాట. కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, insulin resistance, low D vitamin B two, అంటే ఎనిమిది హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి చూసారా.
దానికి ఏడు హెల్త్ ఇష్యూ, ఏడు రాంగ్ హ్యాబిట్స్ ఉండటం వల్ల ఈ ప్రాబ్లం పడింది అనమాట. అంతే. ఇప్పుడు మన సంవత్సరం అంతా సరిగ్గా చదవలేదు అనుకోండి, కన్ఫామ్ ఫెయిల్, కానీ no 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 doubt on that. తర్వాత మీ అందరికీ ఒక బ్లాంక్ ఫార్మేట్ పెట్టారనమాట. ఈ బ్లాంక్ ఫార్మేట్లో మీరు రాయండి, మీకు ఎన్ని రాంగ్ హ్యాబిట్స్ ఉన్నాయో రాయండి. ఇక్కడ స్ట్రెస్ ఉందా, ఎయిట్ అవర్స్ పడుకుంటారు, ఎస్ నో రాసుకోండి. చూడండి ఎన్ని రాంగ్ హ్యాబిట్స్ రాసుకోండి. తర్వాత ఈ బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. చేయించుకొని మీ డీటెయిల్స్ ఇక్కడ అప్డేట్ చేసుకోండి. మీ హెల్త్ స్కోర్ ఎంత ఉంది ఏంటి అనాలిసిస్ రాసుకోండి. మనందరికి కూడా ఏం కావాలి, మనకి ప్రాపర్ నాలెడ్జ్ కావాలి, తర్వాత డిసిప్లిన్ కావాలి. నేను అందరు ఇనాళ్ళు ఏమనుకుంటే నాలెడ్జ్ డిసిప్లిన్ ఉంటే సరిపోయింది అన్నాం కాదు. ఎవరైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుందో వాళ్ళు ఆకలికి ఆగలేరు, వాళ్ళు పట్టుదల ఉన్నా కూడా ఉండలేరు అనమాట. కనుక మీరు అందరూ బ్లడ్ టెస్టులు చేయించుకోండి, రెండు రాంగ్ హ్యాబిట్స్ చూడండి. తర్వాత మీ చార్ట్ తయారు చేసి నాకు షేర్ చేయండి, అప్పుడు మనం మాట్లాడవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఒక చాట బాగా ఫైర్ వస్తుంది అనుకోండి, దాన్ని ఆర్పాలంటే నీళ్ళు పోయాలి, అందరికీ తెలుసు అది. కానీ అక్కడ నుండి ఏదైనా పెట్రోల్ లీక్ అవుతుంది అనుకోండి ఆ ఫైర్లోకి, ముందు ఆ పెట్రోల్ లీక్ అయ్యేది ఆపాలి. అలాగనే ఇప్పుడు మనకి ఈ- ఈ రాంగ్ హ్యాబిట్స్ ఆపేయాలి. మనకు ఫిష్ పాండ్లో ఒక పది ప్లేస్లో నుండి డర్టీ వాటరు మన వెళ్తున్నాయి అనుకోండి, ఏమవుతాయి, ఆ ఫిష్ సిక్ అవుతాయి, చస్తుంటాయి. అది వదిలేసి మంచి ఫుడ్ ఇచ్చాం, మంచి సప్లిమెంట్లు ఇచ్చాం, మంచిగా దానికి యాంటీబయాటిక్ ఇంజెక్షన్ చేసాం అనుకోండి, అలా కుదరదు. అలానే మీకు డయాబెటిక్ వచ్చింది, లేదా బీపీ ఉంది, లేదా ఓవర్ వెయిట్ ఉన్నారంటే కారణం ఏంటి? మీరు ఈ పది మిస్టేక్లు ఏదో చేస్తున్నారు ఇన్నాళ్ళు. ఈ పది మిస్టేక్లు కరెక్ట్ చేసుకోకుండా మీరు ట్యాబ్లెట్లు వేసుకున్నాం, తర్వాత ఏదో పలానా డైట్ తింటున్నాం, డిమాకా డైట్ తింటున్నాం, it won't work. So friends, thank you once again, happy Christmas. తర్వాత మీరందరూ కూడా ఈ రాంగ్ హ్యాబిట్స్ ఆపేయండి, హెల్త్ స్కోర్ ఎంత ఉందో తెలుసుకోండి. ఆ తర్వాత దినచర్య ఏం ఫాలో అవ్వాలో యూట్యూబ్లో మీరు చాలా వీడియోలు వినండి. So you need any help, you can contact me. Thank you very much once again. I appreciate your time. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.